ఈయన కానీ ఎవ్వరు కూడా మా నల్లగొండలో ఒక పవర్ ప్లాంట్ పెట్టాలని అడిగిన చరిత్ర లేదు అని మనం చేస్తా ఉన్నాం. ఈరోజు ఈ జిల్లా నుంచి ఉన్న విద్యుత్ శాఖ మంత్రి జగదీష్ రెడ్డి గారు janareddy అంత ఎత్తు లేకపోవచ్చు, uthamkumar reddy అంత పొడవు లేకపోవచ్చు, ఒక మీటర్ అంత ఎలుము లేదు కావచ్చు, పొట్టివాడు కానీ చాలా గట్టివాడు. నాతో కొట్లాడి అన్నా దక్షిణ తెలంగాణలో ఒక విద్యుత్ శక్తి ప్లాంట్ లేదు, దయచేసి నల్లగొండలో ఒక ప్లాంట్ పెట్టాలి. కృష్ణా నదిలో టేల్ పాండ్ కట్టినారు, పుష్కలంగా నీళ్లున్నాయి, మా వాడపల్లి దగ్గర ఉన్నాయి, సాగర్ కింద ఉన్నాయి, ఖచ్చితంగా పెట్టాలని చెప్పి నాకు చెప్పినాడు. దాని తర్వాత ఇవాళ అల్ట్రా మెగా పవర్ ప్లాంట్ మీ అందరి కళ్ళ ముందే ఉంది. ఏ janareddy దేలే, ఏ uthamkumar reddy దేలే, ఏ కాంగ్రెస్ దేలే, ఇలా డంబాచారం పెట్టేవాడు ఎవడు తేలే. కానీ బక్కపేద టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, బక్కపేద మంత్రి జగదీష్ రెడ్డి ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్ల పెట్టుబడితోని నాలుగు వేల మెగావాట్ల థర్మల్ విద్యుత్ ప్లాంటు భాస్కర్రావు గారి నియోజకవర్గంలో దామరచెర్ల దగ్గర కడుతున్న మాట మీ కళ్ళ ముందు ఉందని నేను మనవి చేస్తా ఉన్నా. ఒక రెండు